వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఉదయం మధ్యాహ్నం సమయంలో మనం చెప్పిన విధంగానే వాతావరణం కొనసాగడం జరిగింది. ఎండలు ఎక్కువ ప్రాంతాల్లో ఉండటం అయితే జరిగింది. ఇక మెల్లిగా వాతావరణం మారే ఛాన్సెస్ అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. మెల్లిమెల్లిగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల, అలాగే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. ఒకసారి ఎక్కడెక్కడ ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ఈ కొత్తగూడెం పరిసర ప్రాంతాలు కానీ, రామగుండం, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, అలాగే జగ్గయ్యపేట, ఏపీలోని జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఈరోజు చూసే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా వాతావరణం మారే ఛాన్సెస్ అయితే ఉంది సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో. ముఖ్యంగా రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమలోని కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు అక్కడక్కడ చూసే ఛాన్స్ అయితే ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే ఛాన్స్ ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు కూడా ఈ జిల్లాలో అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఏపీ తెలంగాణ బోర్డర్లో మరికొద్ది గంటల్లో వర్షాలు మొదలయ్యే ఛాన్స్ ఉంది, ముఖ్యంగా ఖమ్మానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో తూర్పు తెలంగాణ జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాతో పాటుగా వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, అలాగే రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లితో పాటుగా హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షం అయితే చూసే ఛాన్స్ ఉంది. అలాగే పడమర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు కొంచెం తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది గతంతో పోలిస్తే. ఈరోజు ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్.